హృదయంలో రగిలిన ఆవేదన. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు చూస్తున్న ఈ నా సహోదరునికి ఒక ప్రత్యేకమైనది, ఒక అతి ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. ఈరోజు నీకు తెలిసిన ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నావు. సరిగ్గానే విన్నావు. నీకు తెలిసిన ఒక కొత్త విషయాన్ని నేను నీకు చెప్పబోతున్నాను. తెలిసిన విషయం కొత్తది ఎలాగవుతుందని ఆశ్చర్యపడాలని కాదు, తెలిసిన ఈ విషయాన్నే కొత్తదిగా ఆలోచిస్తూ ఆలోచనలో పడాలని. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యం, బ్యాంకులు ఖాళీ, సినిమా హాళ్ళు ఖాళీ, ఆఫీసులు ఖాళీ, హోటళ్ళు ఖాళీ. కానీ చర్చిల్లో మాత్రం దినదినము విశ్వాసుల సంఖ్య పెరిగిపోతుంది. రోజుకో కొత్త సంఘం ఏర్పడుతుంది. సువార్త వీధుల్లో ప్రవహిస్తుంది. మీటింగ్స్ పెడితే ఆడిటోరియంలు హౌస్ఫుల్, ఓపెన్ గ్రౌండ్లు హౌస్ఫుల్. కానీ ఆత్మీయత లేదు. ప్రపంచమంతా ఎదుర్కొనే సమస్య ఆర్థిక మాంద్యం. క్రైస్తవ్యం ఎదుర్కొంటున్న సమస్య ఆత్మీయ మాంద్యం. నేటి క్రైస్తవుల్లో తొంభై ఐదు శాతం మందిలో దాగి ఉన్న ఒక పాపం గురించి తెలియజేయబోతున్నాను. జాగ్రత్తగా వినండి. చాలామంది కాలక్షేపానికి వీడియో చూసేవారున్నారు. నీవు కూడా కాలక్షేపానికే గనక చూడాలనుకుంటుంటే ఇప్పుడే ఆపే. ఆసక్తి కలిగిన రోజునే దీన్ని చూడు. ఎందుకంటే ఈ సంగతులు, ఈ ప్రేరేపణ నాలో మెదిలిన ఒక ఆలోచన కాదు, నా హృదయంలో రగిలిన ఒక ఆవేదన. ఐదు సంవత్సరాల క్రితం నేను రక్షణ పొందిన క్రొత్తలో ఒక ఆటో వెనుక ఓ చేరాత చూశాను. గోవుల కాపరి ముద్దు, గొర్రెల కాపరి వద్దు, కలుపునదే మతం, విడదీయునది మతం కాదు అని. ఇది చదవగానే నాకు నవ్వొచ్చింది. పాపం వీడెవడికో క్రైస్తవ్యం కోసం తెలియదులాగుంది. క్రైస్తవ్యం అంటే విడదీయడం అనుకుంటున్నాడు, కానీ క్రైస్తవ్యం అంటే లోక పాపములో చిక్కుకున్న వ్యక్తిని ముందుగా సంఘానికి కలుపుతుంది. ఆ తర్వాత సంఘము ద్వారా ఆ వ్యక్తిని దేవునితో కలుపుతుంది. కలిపేదే కదా క్రైస్తవ్యం అనుకున్నాను. కానీ రోజులు గడిచే కొద్దీ నా ఆలోచన తలక్రిందులైంది. నేటి క్రైస్తవ్యంలో అసలు రంగు బయటపడింది. ఇతర సంఘాలతో, కాపురులతో సన్నిహితంగా ఉంటున్నందుకు, వారి సువార్త కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు నేను సంఘము నుండి వెలివేయబడ్డాను. ఒక అన్యుల కుటుంబం నుండి నేను రక్షింపబడ్డాను. నేనొక్కడినే రక్షింపబడ్డాను. శారీరకంగా అందరితోనూ ఇంట్లోనే ఉన్నా వారందరి మనస్సుల నుండి నేనెప్పుడో వెలివేయబడ్డాను.
ఆ తర్వాత సంఘము నుండి వెలివేయబడ్డాను. వాక్యం కోసం ఏవేవో చర్చిలకు వెళ్ళాను. ఎందరితోనో పరిచయాలు కలిగించుకున్నాను. నిత్యము బైబిల్ పట్టుకొని ప్రేమను బోధించే సంఘ కాపరులు వేరొక సంఘ కాపరిని కానీ విశ్వాసుల్ని కానీ ఏమాత్రం ప్రేమించకపోగా దారుణంగా దూషించడం చూశాను. నిత్యము క్రీస్తు ప్రేమను అనుభవిస్తూ విశ్వాసులు తమ సాటి విశ్వాసికి ఏమాత్రం ప్రేమ పంచలేని వారిగా ఉండడం గమనించాను. బోధించే వారిలోనూ ప్రేమ లేదు, బోధ వినేవారిలోనూ ప్రేమ లేదు. కేవలం శత్రుత్వము, స్వార్థము మాత్రమే ఉన్నాయి. ఒకప్పుడు బైబిల్ పట్టుకొని నా కుటుంబం ముందు, బంధువుల ముందు నేను యేసుని నమ్ముతున్నానని గర్వంగా చెప్పుకునేవాడిని. కానీ సంఘములో ఉన్న స్థితిని గమనించిన తల్లిదండ్రులు, బంధువులు, ఇదేనా క్రైస్తవ్యం అంటే? మీలో మీకే ఎన్ని గ్రూపులా, మీలో మీకే పడదా అంటూ నన్ను హేళన చేసేవారు. ప్రపంచంలో ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పగల బైబిల్ను అనుసరిస్తున్న నేను నా బంధువులు వేసే చిన్న ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేక మౌనంగానే తలదించుకున్నాను. వారు క్రైస్తవ్యాన్ని లోకో చేస్తుంటే ఏం చెప్పాలో తెలియక ఒంటరిగానే ఏడ్చాను. నా సహోదరుడా, వారు వేసే ప్రశ్నకి నీ దగ్గర సమాధానం ఉందా? అవును, క్రైస్తవ్యం అంటే కలపడం కాదు, విడదీయడమే. మొట్టమొదట లోకము నుండి విడదీసి సంఘానికి కలుపుతాం, మంచిదే. కానీ వెంటనే పక్క సంఘం నుండి అతనిని విడగొడతాం, శత్రుత్వం నూరిపోస్తాం. ప్రక్క శాఖ మీద అసహ్యం కలిగేలా చేసి ఆ శాఖ వారి నుండి విడగొడతాం. ప్రేమను విశ్వాసి నుండి విడదీసి దేవునికి చేరకుండా ఆ విశ్వాసిని విడదీస్తాం. విడదీయడమే క్రైస్తవ్యం, విడిపోవడమే మనకిష్టం. ఊరికొక డినామినేషన్, వీధికొక చర్చి, కానీ ఎవ్వరి మధ్య సహాయ సహకారాలు లేవు, ప్రేమాభిమానాలు లేవు. నీ శత్రువుని కూడా ప్రేమించమని ప్రభు చెప్తుంటే సహోదరుణ్ణి, జత పనివాడిని కూడా ప్రేమించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది నేటి క్రైస్తవ్యం. తన జత పని వాని ముఖం చూడ్డానికి కూడా అసహ్యపడుతున్నారు. ఒకరినొకరు దూషించుకుంటూ నాశనానికి పరుగెడుతున్నారు. గలతీ ఐదు పదిహేను. తన సహోదరుణ్ణి దూషించువాడు నరహంతకుడు అంటున్నాడు దేవుడు. నరహంతకునికి పరలోకంలో ప్రవేశం లేదు. అంటే పేరుకు ప్రపంచంలో నాలుగు వందల యాభై కోట్లకు పైగా క్రైస్తవులు ఉన్నారు. కానీ అందులో తొంభై ఐదు శాతం మంది నరహంతకులే. తమ నోటి దూషణ చేత ఎదుటి వ్యక్తిని ఆత్మీయంగా చంపుతున్నారు. తమలో ప్రేమ లేక ఆత్మీయంగా తమకు తామే చచ్చిన వారై ఉన్నారు. ఈ క్షణమే ప్రభు సంఘాన్ని పిలిస్తే లేచేవారెందరూ.
నమ్మేది ఒకే దేవుణ్ణి, నడిచేది ఒకే మార్గం, ఉన్నది ఒకటే గమ్యం. కానీ అడుగడుగునా విభేదం, ప్రతిదానికి వివాదం, ఒకరి మధ్య ఒకరికి విరోధం. ఈ వీడియోలో మీరు వినేవి నా మాటలు కాదు, దేవుని ఆవేదన. ఆయన గుండెలో దాగి ఉన్న బాధే భాషగా వింటున్న ఈ మాటలు శాఖలని సంస్కరించేవి కావు, సంఘాలను హేళన చేసేది కాదు, దైవజనుల్ని కించపరిచేది కాదు, విశ్వాసుల్ని బాధించేది కాదు. క్రైస్తవునికి క్రైస్తవునికి మధ్య తెగిపోయిన సహోదర బంధాన్ని తిరిగి కలిపే గొప్ప ప్రయత్నం. కొన్నిసార్లు విభేదాల కోసం మాట్లాడుకుంటే వివాదాలు పెరుగుతాయి. కానీ కొన్నిసార్లు విభేదాల కోసం చర్చించుకోవడం వల్లనే వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆ ప్రయత్నమే ఈ నా సహోదరునికి. ఆయన పాదాల దగ్గర నేను కార్చిన కన్నీరే ఈ ప్రయత్నం. ఇది శాఖలని సంఘాలని వ్యతిరేకిస్తూ వివాదాలు రేపే విప్లవం కాదు, కానీ శాఖల్లో సంఘాల్లో రేగిన వివాదాలకి వ్యతిరేకంగా లేచిన విప్లవం.